సోషల్ మీడియాలో ఒక వీడియో viral అవుతోంది. దీన్ని చూసిన తర్వాత మీరు కూడా నవ్వు ఆపుకోలేరు. ఈ వీడియోలో ఒక గాడిదకు నిమ్మకాయ తినిపించారు. అప్పుడు ఆ జంతువు స్పందించిన తీరు చూసిన తర్వాత ఇంటర్నెట్ కూడా షాక్ అవుతోంది. గాడిదకు ఏం తెలుసు నిమ్మకాయ వాసన రుచి అంటూ జనాలు తెగ నవ్వుకుంటున్నారు. viral video ప్రారంభంలో ఒక వ్యక్తి హాయిగా కూర్చొని నిమ్మకాయ తొక్క తీస్తూ ఉన్నాడు. అతడు నిమ్మకాయ ముక్కను నోటిలో పెట్టుకుని దాని పుల్లదనాన్ని రకరకాలుగా స్పందిస్తూ ఉన్నాడు. అంతలోనే ఒక గాడిద అక్కడికి వస్తుంది. ఆ వ్యక్తి తన చేతిలో ఉన్న నిమ్మకాయ ముక్కను ఆ గాడిద నోటికి అందించి తినిపిస్తాడు. ఇంకేముంది, అది ఎంచక్కా నిమ్మకాయను సాధారణ పండుగా భావించి నమలడం మొదలుపెట్టింది. కానీ ఆ తర్వాత దాని పరిస్థితి అంతా కూడా మారిపోయింది. నోట్లో నిమ్మకాయ పెట్టగానే ఆ గాడిద కూడా సాధారణ పండు కాయగా భావించి నమలడం ప్రారంభిస్తుంది. కానీ మరుసటి క్షణం ఆ గాడిద రియాక్షన్ మారిపోయింది. నిమ్మకాయ పుల్లదనం గాడిద నాలుకలోకి చేరగానే అది వెంటనే ఉమ్మివేసింది. అంతటి పులుపు తిన్న ఆ గాడిద ముఖం తీవ్ర భయానకంగా పెట్టింది. ఈ వీడియో చూసిన సోషల్ మీడియా వినియోగదారులు తమ నవ్వును నియంత్రించుకోలేకపోతున్నారు. చాలా మంది నెటిజన్లు ఇది చూశాక కింద పడి నవ్వుకున్నామంటూ కమెంట్స్ చేశారు.